V G twenty four న్యూస్కి స్వాగతం. హన్మకొండ బాలసముద్రంలోని కాళోజీ కళాక్షేత్రంలో విద్యుత్ అకౌంట్స్ ఆఫీసర్స్ నూతన డైరీ రెండు వేల ఇరవై ఆరు ఆవిష్కరణ ఆదివారం అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఫైనాన్స్ డైరెక్టర్స్ తిరుపతి రెడ్డి, వీర మహేందర్, శ్రీనివాసులు, కృష్ణారెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు నాజర్ షరీఫ్, జనరల్ సెక్రటరీ అంజయ్య, రాష్ట్ర నాయకులు వేణుబాబు, ఉపేందర్, అశోక్, అనిల్, అనురాధ, వేణు, వెంకటేష్, కేవి జాన్సన్, రవీంద్రనాథ్, చరణ్ దాస్, కిషన్, దేవేందర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డైరెక్టర్లు మాట్లాడుతూ అంతరాయం లేని నాణ్యమైన విద్యుత్ను వినియోగదారులకు అందిస్తున్నామని తెలిపారు. విద్యుత్ ఉద్యోగుల సమస్యలను ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సానుకూలంగా పరిష్కరించాలని రాష్ట్ర జనరల్ సెక్రటరీ అంజయ్య కోరారు.
మన డైరెక్టర్ ఫైనాన్స్ ఎన్పిడిసిఎల్ వి తిరుపతి రెడ్డి గారికి, మరొక ముఖ్య అతిథులు డైరెక్టర్ ఫైనాన్స్ టీజీ జెన్కో శ్రీ వీర మరి మహేందర్ సార్ గారికి, విఏఓటి జనరల్ సెక్రటరీ శ్రీ అంజయ్య గారికి, మన ప్రీవియస్ అధ్యక్షులు అశోక్ గారికి, మిగతా స్టేట్ మెంబర్స్ అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి ఎఫ్ఏలు, డివైసిసిఏలు, జిఎమ్స్, సిజిఎమ్స్, పాత్రికేయ మిత్రులు అండ్ మిత్రులందరికీ అందరికీ నమస్కారం. సో ఇక్కడ టైం ఎక్కువ తీసుకున్న కొద్దీ ఇక్కడ హీట్ జనరేట్ అవుతుంది. ఆ హీట్ కింద ఉన్న వాళ్ళకి తెలియట్లేదు కానీ నాకు తెలుసు. సో కాబట్టి ఎక్కువ టైం తీసుకోను. మొదటిసారి మన వరంగల్లో డైరీ ఇనాగ్రేషన్ జరుగుతుంది. అసలు ఈ ఆలోచన ఫస్ట్ వచ్చినప్పుడే ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ మన ఏజిఎం జరిగింది. ఆ రోజు అంజయ్య గారు మనకి ఇక్కడికి వచ్చి, సార్ ఈసారి వరంగల్లో డైరీ ఇనాగ్రేషన్ పెడదామంటే ఫస్ట్ నేను, ఉపేందర్ గారు, తర్వాత మన సుదర్శన్ గారు ముగ్గురం కూడా చాలా సంతోషించారు. Yes, will take. So first in the history మన దగ్గర వరంగల్లో చేయబోతున్నాం. వెరీ ఆనందకరమైన విషయం. కానీ ఎక్కడ చేద్దాం? రెండు మూడు ఈ వెన్యూ చూడడం జరిగింది. సో దాంట్లో ఇది చూస్తే చాలా బాగుంది, కాకపోతే మరి మనకి ఇది ఇస్తారా లేదా అని చెప్పేసి ఫస్ట్ అనుమానం. తర్వాత తెలుసుకుంటే ఎస్ ఇస్తారు. వేరే రెండు చూస్తేనే ఇంకా వేరే ఆలోచన రాలేదు. ఈ వెన్యూ is perfect అని చెప్పేసి ఆలోచించి సార్కి చెప్పాం. సార్ కూడా యాక్సెప్ట్ చేశారు. అంజయ్య గారికి పంపిస్తే అంజయ్య గారు కూడా యాక్సెప్ట్ చేశారు. Then it was fixed. So ఈ వరంగల్లో చేస్తున్నప్పుడు నేనే డైరీ కమిటీ చైర్మన్ ఉండడం ఇంకో కాకతాళీయమైన విషయం. ఇంతకుముందు ఎప్పుడు కూడా మన వరంగల్ నుంచి ఎవరు లేరు చైర్మన్గా. ఈసారి నేను చైర్మన్గా ఉన్నాను. అది డిసైడ్ కాకముందే, వెన్యూ డిసైడ్ కాకముందే నా నేమ్ డిసైడ్ అయింది, then venue decide అయింది. సో దీనికి హైదరాబాద్ నుంచి ఎంతమంది వస్తారు అనేది మాకు కొంచెం డౌట్ ఉండే. సో హైదరాబాద్ నుంచి S P D C L, Transco and also Genco. So very happy. మన ఎన్పిడిసిఎలే కాకుండా ఎస్పీడీసీఎల్, ట్రాన్స్కో అండ్ జెన్కో నుంచి కూడా చాలా మంది వచ్చారు. ఈ ఫంక్షన్ని సక్సెస్ఫుల్ చేస్తున్నారు. Thank you very much.
విద్యుత్ అకౌంట్స్ ఆఫీసర్ అసోసియేషన్ ఆఫ్ Telangana రెండు వేల డైరీ రెండు వేల ఇరవై ఆరు డైరీని ఆవిష్కరించబడింది. ముఖ్య అతిథులుగా మన డైరెక్టర్ ఫైనాన్స్ వి తిరుపతి రెడ్డి సార్ గారు, అదేవిధంగా జెన్కో డైరెక్టర్ ఫైనాన్స్ వీరమహేంద్ర గారు హాజరయ్యి మా యొక్క దైనందిన డైరీని ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్టయితే ఈ వరంగల్ ఎన్పిడిసిఎల్లో ఎన్నో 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 కార్యక్రమాలలో మాకు ఉద్యోగులకు అన్ని రకాలుగా మన ఇక్కడ ఉన్న సీఎండి గారు వరుణ్ రెడ్డి సార్ గారు ప్రమోషన్లు కావచ్చు, సీనియర్ లిస్ట్ కావచ్చు, మా ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం తనకు చెప్పగానే ఇమ్మీడియట్గా మాకు సాల్వ్ చేసి మా డైరెక్టర్ ఫైనాన్స్ తిరుపతి రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో ఇమ్మీడియట్గా మాకు సాల్వ్ చేసి ఇవాళ ఇక్కడున్న వరంగల్ ఎన్పిడిసిలో ఉన్న ఉద్యోగులు అందరూ సంతోషంగా ఉండడానికి కారణమైన మా సీఎండి వరుణ్ రెడ్డి సార్ గారికి నేను ఈ యొక్క దైనందిన డైరీ ఫంక్షన్ సందర్భంగా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. అదేవిధంగా మాకు నాలుగు కంపెనీలలో కూడా ఇంకా అక్కడక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, ప్రమోషన్స్ ఇవ్వాలి, అదేవిధంగా సీనియర్ లిస్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ మాకు ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఆరులో ఏప్రిల్ నాటికి పిఆర్సీ కమిటీ వేయాలి కానీ మేము ఆల్రెడీ మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. త్వరలో పిఆర్సీ కమిటీ వేస్తారని నేను మా ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ఉప ముఖ్యమంత్రి మా విద్యాశాఖ మాత్యులు భట్టి విక్రమార్క సార్ గారికి మేము మేము కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మాకు ఎవ్రీ ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి పిఆర్సీ ఈ టైంకి అప్పుడే కమిటీ వేసేవాళ్ళు. దయచేసి మీరు చొరవ తీసుకొని మాకు పిఆర్సీ కమిటీ వేస్తారని ఆశాభావంతో అందరి ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు సార్. అదేవిధంగా గవర్నమెంట్లో ఉన్న రెండు వేల నాలుగు థర్టీ వన్ ఎయిట్ రెండు వేల నాలుగు వరకు ఉన్న జీపీఎఫ్ యొక్క అవకాశాన్ని మా సంస్థలో కూడా, ఎందుకంటే నైంటీ నైన్ తర్వాత నైంటీ నైన్ నుండి రెండు వేల నాలుగు మధ్య రిక్రూట్ అయిన ఉద్యోగస్తులకు ఆ యొక్క అవకాశం లేదు. గవర్నమెంట్లో ఉంది కానీ ఇక్కడ లేదు. దయచేసి నేను మా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సార్ గారికి నీ యొక్క ఈ యొక్క డైరీ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఒక ఈపీఎఫ్ జీపీఎఫ్ విద్యుత్ సంస్థలు కూడా కల్పించి మాకు మంచి తీపి కబురు మాకు ఈ సంవత్సరం అందిస్తారని మా ఆశాభావంతో ఉన్నాం సార్. అదేవిధంగా నెక్స్ట్ మాకు ఈ ప్రమోషన్స్ కూడా కొన్ని చోట్ల ప్రమోషన్స్ దక్కలేవు, ఇంకా ఇన్ఛార్జ్ ప్రమోషన్ ఇప్పిస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ట్రాన్స్ఫర్స్ కూడా, ట్రాన్స్ఫర్స్ మేము ఎప్పుడు కూడా అతిథులం కాదు, మాకు చేయాల్సిందే. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ ఏ డిపార్ట్మెంట్లో కానీ త్రీ ఇయర్స్ ఉంది, కానీ మా దాంట్లో మన దగ్గర మాత్రం రెండు సంవత్సరాలు అనేసరికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఆ ట్రాన్స్ఫర్స్ కూడా మూడు సంవత్సరాలకు ఒకసారి చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను sir. Thank you, thank you sir. నా పేరు అంజయ్య అండి, విద్యుత్ అకౌంట్స్ ఆఫీసర్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.